Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని యొక్క దేవుని యొక్క వాక్యం ధ్యానించుకుందామండి. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము ఇరవై రెండవ వచనం చదువుకుందాము. వారు పగలు రాత్రియు ప్రయాణము చేయనట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ఆయన పగటివేళ మేఘస్తంభమునైనను రాత్రివేళ అగ్నిస్తంభమునైనను ప్రజల ఎదుట నుండి తొలగింపలేదు. దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదరి సహోదరులారా, నిర్గమకాండము చదువుతూ ఉన్నాను అనమాట. చదువుతున్నప్పుడు ఈ మాటలు నా హృదయాన్ని ఎంతో హత్తుకున్నాయి. దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించారు. విడిపించిన తర్వాత పాలు తేనెలు ప్రవహించు దేశము, కనానీలు, హిత్తీలు, అమోరీలు, హివ్వీలు, యోబీసీలకు నివాస స్థానము ఉన్నటువంటి పాలు తేనెలు ప్రవహించు దేశానికి దేవుడు వాళ్ళని నడిపిస్తున్నారు. అయితే వాళ్ళు వెళ్ళాలంటే చాలా తొందరగా ఆ దేశానికి చేరుకోవచ్చు. కానీ దేవుడు మరలా ఆ యొక్క ప్రజలు వాళ్ళ హృదయాన్ని కఠినపరుచుకుని ఐగుప్తులో జరిగినటువంటి విషయాలను బట్టి వాళ్ళు పశ్చాత్తాపడి మళ్ళీ ఐగుప్తుకు తిరిగి వెళ్ళిపోతారేమో అని ఒక కారణంతో ఆ ఫిలిష్తీయుల దేశము, ఆ దేశము అక్కడికి సమీపముగా దగ్గరగా ఉన్నా కానీ దేవుడు అటువైపు నడిపించకుండా దేవుడు చుట్టుదారి ఎర్ర సముద్రపు అరణ్య మార్గమున ఇశ్రాయేలీయులను నడిపించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజంగా ఫరో ఇశ్రాయేలీయుల్ని ఎంతో బాధలు పెట్టాడు, ఎన్నో కష్టాలు పెట్టాడు, ఎన్నో శ్రమలు పెట్టాడు. మగపిల్లలందరినీ చంపించేశాడు, స్త్రీలను ఎంతో హింసించాడు. వాళ్ళు ఎంతో మొర్ర పెడుతున్నారు బానిసత్వంలో ఉండి. వాళ్ళ మొరను దేవుడు ఆలకించి మోషేను వాళ్ళకు రక్షకుడుగా పంపించి దేవుడు వాళ్ళని విడిపించారు. ఏ విత్తనం అయితే విత్తుతారో ఆ పంటే కోస్తారన్న రీతిగా ఫరో ఇశ్రాయేలీయుల ఎడల ఎంత కఠినంగా ప్రవర్తించాడో అదే కఠినత్వాన్ని దేవుడు ఫరో ఎదుట చూపించారు. ఆ దేశం మీదకి పది తెగుళ్లను రప్పించారు. ఏ పుత్రశోకంతో అయితే అల్లాడిపోయారో మగపిల్లల్ని, ఇశ్రాయేలీయులు మగపిల్లల్ని ఆ యొక్క ఫరో చంపించేసినప్పుడు ఇశ్రాయేలీయులు ఎంత తల్లడిల్లిపోయారో అదే బాధను ఫరో కూడా తెలిసేలా దేవుడు చేశాడనమాట. అలా చేసి ఆయన ఎంత గొప్ప దేవుడో, దీనులను దరిద్రులను కటాక్షించే దేవుడు. దీనుల మొరను ఆయన ఆలకిస్తాడు. ఈరోజు గర్విష్ఠులు, దుష్టులు, దుర్మార్గులు మరి దీనులను దరిద్రులను వాళ్ళ చేతి కింద బానిసత్వంగా ఉంచుకుని వాళ్ళని ఎంతో కష్టపెట్టే వాళ్ళుగా, బాధపరిచే వాళ్ళుగా ఉంటున్నారు. కానీ గర్విష్ఠుల యొక్క గర్వాన్ని దేవుడు అణిచివేస్తాడనమాట. పైన పైనుంచి ఎవరు ఈ లోకంలో ఈ భూమి మీద ఎవరు ఏం చేయలేకపోయినా దేవుడు తప్పకుండా చూస్తాడు. దేవుడు ఎవని క్రియల ఫలం చొప్పున వాళ్లకు చేస్తారు. ఇక్కడ కూడా ఫరోకు దేవుడు అదే చేశాడు. అయితే మనుషులు ఆలోచనలు ఎప్పుడూ ఒక రీతిగా ఉండదు, ఏ సమయానికి ఎలా మారిపోతాయో తెలియదు కదండి. అందుకనే దేవుడు వాళ్ళను వెంటనే ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో పంపించేయకుండా, దేవుడికి తెలుసు మనుషుల యొక్క ఆలోచనలు ఎటువంటివో, మనుషుల ఆలోచనలు ఎటువంటివో దేవుడికి తెలుసు. వాళ్ళు ఈ రోజు మాట్లాడినట్లుగా రేపు మాట్లాడలేరు. మనుషులుగా మనం ఎవరు అయినా అంతే కదండి. దేవుని మాట అంటే మాటే. దేవుడు మాట ఇచ్చాడంటే అది తప్పడు. బైబిల్ అంతా చదివితే ఆయన చెప్పిన మాట చెప్పినట్లుగా ప్రతిదీ దేవుడు నెరవేర్చారు. ఆయన సత్యవంతుడు, దీర్ఘశాంతుడు, అనంత జ్ఞాని. ఆయనకి జరిగేది జరగబోయేది సమస్తము దేవునికి తెలుసు. కాబట్టి దేవుడు ఎంతో గొప్ప దేవుడు. అందుకని దేవుని మాట మీద మనం విశ్వాసం ఉంచాలి. ఈ లోకంలో ఉన్న మనుషుల మాటల మీద మనం నమ్మకం పెట్టుకోకూడదు. కానీ దేవుని మాట మీద విశ్వాసం ఉంచి దేవుని మాటకు లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి మనం నడుచుకుంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. కాబట్టి ఈ యొక్క ఇశ్రాయేలీలు ప్రజలు ఎటువంటి వారో దేవునికి తెలుసు. వాళ్ళు లోబడినల్లని ప్రజలు. ఏ సమయం అంటే ఇశ్రాయేలీల్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారనమాట. అలా అలా చెడ్డవాళ్ళని బట్టి మంచి వాళ్లకు ఇబ్బంది కలుగుతుందన్న ఒక ఆలోచన అయ్యి ఉంటుంది. నేను ఈ అధ్యాయం చదివినప్పుడు నాకు అదే అనిపించింది. అందుకనే దేవుడు మా యొక్క ఇశ్రాయేలీల్ని వేరొక మార్గం గుండా నడిపిస్తూ తీసుకెళ్లారనమాట. తీసుకెళ్ళినప్పుడు ఆ అరణ్య మార్గం అంటే, అరణ్యం అంటే అడవి. అడవి ఎలా ఉంటుందండి? రాత్రి అయితే చీకటి అయోమయంగా ఉంటుంది, పగలైతే ఎండ దెబ్బ, ఎండలో నడవాలి. అందుకనే దేవుడంట వాళ్ళకి పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా పగలు మేఘస్తంభము అంటే చూడండి, మనకి వాతావరణం మేఘాలతో మబ్బులతో ఉన్నప్పుడు ఎంత చల్లని వాతావరణం ఉంటుందో కదా. అటువంటి వాతావరణంలో ఇశ్రాయేలీయుల్ని ఆ అరణ్య మార్గం గుండా దేవుడు నడిపించారంట. రాత్రి వాళ్లకు ఆ రోజుల్లో అయితే ఎటువంటి వీధి లైట్లు ఎటువంటివి ఉండేవి కాదు కదండి. ఎటువంటి టార్చ్ లైట్లు అని వీధి లైట్లు అని ఏమీ ఉండేవి కాదు. కటిక చీకట్లో ఆ అరణ్య మార్గం గుండా నడిచేయాలి. అందుకని రాత్రి దేవుడు అగ్నిస్తంభముగా ఉండి వాళ్ళని నడిపించారు. అంటే వెలుగుమయము, ఆ అడవంతా ఒక వెలుగుమయంతో నిండిపోయి ఉంటుందని నేనైతే ఒక ఊహా చిత్రాన్ని ఊహించుకున్నప్పుడు నాకైతే అనిపించింది. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన నమ్మిన బిడ్డలకు ఆయన ఎప్పుడూ అలాగే తోడుగా ఉంటారండి. కాబట్టి ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు కష్టాల మార్గం గుండా, సమస్యల మార్గం గుండా, శ్రమల గుండా మీరు వెళ్తు వెళ్తూ ఉండవచ్చు. కానీ దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. ఇక్కడ ఇశ్రాయేలీయుల్ని అరణ్య మార్గం గుండా దేవుడు నడిపిస్తూ ఉన్నారు. కానీ దేవుడు అడవిలో పడి వెళ్తున్నారులే, వాళ్ళే వెళ్తారులే, ఆ వాళ్ళ దారి ఏదో వాళ్ళే చూసుకుంటారులే అని దేవుడు వాళ్ళని విడిచిపెట్టకుండా వాళ్ళకు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభముగా ఉంటూ, పగలు వాళ్ళకు చల్లని వాతావరణం ఇచ్చి, ఎండ దెబ్బ తగలకుండా చల్లని వాతావరణం ఇచ్చి, రాత్రి వాళ్లకు ఎటువంటి చీకట్లో ఎటువంటి హాని జరగకుండా ఉండడానికి అగ్నిస్తంభముగా ఒక లైట్లు ఒక లైటింగ్ పెడితే మనకి ఎంత వెలుగు ఉంటుందో అంత వెలుగుని దేవుడు వాళ్ళకి ఇచ్చి ఆ అరణ్య మార్గం గుండా దేవుడు నడిపించారు కదండి. వాళ్ళని విడిచిపెట్టలేదు కదండి. అలాగే ఈరోజు మరి ఆ అరణ్య మార్గానికి సాదృశ్యం మన జీవితాల్లో సమస్యలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, బాధ, దుఃఖము ఇవన్నీ ఉన్నాయి. మాకు దిక్కెవరూ లేరే, మమ్మల్ని పట్టించుకునేవారు ఎవరూ లేరే అని మీరు అనుకుంటున్నారేమో. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తారండి. ఈ లోకమును దేవుడు ఎంతో ప్రేమించారు. ఆయనకి మనిషి మీద శ్రద్ధ ఉంది. ప్రతి మనిషి మీద శ్రద్ధ ఉందండి. ప్రతి మనిషిని దేవుడు సృష్టించారు. ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు అదే అనిపించిందండి. ప్రతి మనిషిని దేవుడు సృష్టించారు. ఆయన సర్వ సృష్టికర్త. ఈరోజు సర్వ సృష్టికర్త అయిన దేవుడు, దేవుడైన యెహోవాను అందరూ మర్చిపోయి ఉన్నారు. ఈ సమస్తాన్ని సృష్టించిన దేవుణ్ణే మర్చిపోయారండి. సృష్టికర్తనే మర్చిపోయారు. మరి నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలి తన బిడ్డలు. బానిసత్వంలో ఉన్న బిడ్డలు, దీనులుగా, దరిద్రులుగా, గర్విష్ఠుల చేతుల్లో నలిగిపోతున్న బిడ్డలు, సమస్యల కూపంలో అపవాది వలలో చిక్కుబడిపోయి నలిగిపోతున్న బిడ్డలు నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలని దేవుడు చూస్తున్నాడండి. నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నప్పుడే మనకు నిజమైన ఆనందం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చూస్తున్నాడు మిమ్మల్ని, మీ బాధను, మీ దుఃఖమును, మీ వేదనను, మీ సమస్యలను అన్నిటినీ దేవుడు చూస్తున్నాడు. దేవుడు మీకు తోడుగా ఉండి మీ సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి విజయాన్ని ఇస్తారు. కాబట్టి ఎవరూ లేరు మాకు దిక్కు, మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు అనుకోకండి. మనిషిని సృష్టించిన దేవుడు ఉన్నాడండి. మనిషి మీద దేవునికి ఎంతో శ్రద్ధ. ఎందుకంటే ఆయన చేతులతో మనిషిని సృష్టించారు. ఆయన రూపంలో దేవుడు మనిషిని సృష్టించారు కదండి. జీవం కలిగినవన్నీ కూడా దేవుడు సృష్టించారు. జీవం లేనివి మనిషి సృష్టించాడు కదండి. జీవం లేనివి మనిషి సృష్టించాడు. మరి మనం వెలపెట్టి వాటిని కొనుక్కుని ఆ వస్తువులు మనం వాడుతున్నప్పుడు వాటి మీద మనకి ఎంత శ్రద్ధ ఉంటుందండి. ఎంత మనం దాన్ని శ్రద్ధగా చూసుకుంటూ మన ఇంట్లో ఉన్న టీవీలు, ఫ్రిడ్జ్లు, సోఫాలు, మనం కొనుక్కునే బైక్లు, కార్లు, ఇవన్నీ మన ఇల్లుని మనం ఎంత శుభ్రంగా పెట్టుకుంటూ ఎంత బాగా చూసుకుంటూ ఉంటాం కదండి. అలాగే దేవుడు చేతి పనులు అండి. దేవుడు చేతి పనులైన మనుషులు కృంగిపోతూ, కృషించిపోతూ, దేవుడు చేసిన ఈ శరీరాన్ని మృతతుల్యం చేసేసుకుంటూ, కష్టపెట్టుకుంటూ, దేవుడిచ్చిన ఈ మనసును మరి చెడ్డ ఆలోచనలతో నింపుకుంటూ, ఐహిక విచారము, మరి లోకాశలను బట్టి, నేత్రాశలను బట్టి కృంగిపోతూ, సూటిపోటు మాటలకు నలిగిపోతూ, కృంగిపోతూ, అనారోగ్యాలు పాలైపోతూ ఉంటుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటారా? తన చేతులతో నిర్మించినటువంటి మనుషులం కదండి కదా, ఆయన నిర్మాణం కదండి మనం. ఆయన నిర్మాణం. నీ దేహమే దేవాలయం అన్నాడండి దేవుడు. మనం దేవుని ఆలయాలం అండి మనం. మరి ఆలయాలుగా మనల్ని దేవుడు ప్రతిష్ఠించినప్పుడు దేవుడు పెట్టిన ఈ దేహం అనే ఈ ఆలయాన్ని మనం శిథిలం శిథిలమైపోయిన ఆలయాలుగా చేసేసుకుంటుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటారండి? ఊరుకోరు. మీకు తోడుగా అలనాడు ఇశ్రాయేలీయులకి ఎలాగైతే పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై ఎలాగైతే వాళ్ళను క్షేమంగా నడిపించారో ఆ అరణ్య మార్గం గుండా, ఈరోజు మిమ్మల్ని కూడా మీ జీవితాలను క్షేమకరమైన జీవితాలుగా మలిచి మీ జీవితంలో ఎటువంటి అపాయాలు, ఆపదలు రాకుండా మిమ్మల్ని రక్షించి కాపాడతాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు దేవుని మీద విశ్వాసం ఉంచండి. దేవుడైన యెహోవా మీ కొరకై, నా కొరకై తన ప్రియకుమారుడైన యేసయ్యను మన కోసం పంపించారు. ఆయన మాటగా పంపించారు.
తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నాము, తండ్రి మాటే నా మాటే అన్నారు యేసయ్య. కాబట్టి యేసయ్య మాటే పరలోకపు తండ్రి మాట. కాబట్టి యేసయ్య మాట విని యేసయ్య మార్గంలో మనం నడుచుకుని క్రీస్తు రూపాన్ని ధరించుకుని మనం ఆయన మార్గాల్లో నడుచుకుంటూ నెమ్మది కలిగి జీవిస్తే మన బ్రతుకులు బాగుంటాయి, మన జీవితాలు బాగుంటాయి. దేవుడు మనకి ఎప్పుడు తోడుగా ఉంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య మార్గంలో నడుచుకోండి, యథార్థత కలిగి జీవించండి, నిజమైన దేవుడిని తెలుసుకుని నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టకండి, విడిచిపెట్టకండి. మీరు కలిగి ఉన్న దేవుణ్ణి బట్టి, యేసయ్య మార్గాన్ని బట్టి, యేసయ్యను బట్టి సంతోషించండి, ఆనందించండి. దేవుని దీవెనలు పొందుకుంటారు. అట్టి కృపతో దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దేవుడు బలపరిచి, దీవించి, ఆశీర్వదించి తన కృపతో నడిపించునుగాక. ఆమేన్. God bless you.